అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఈరోజు నేను మా ఇంటి ప్లాంట్స్ కోసం కొనుక్కున్న స్టాండ్స్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. వీటి క్వాలిటీ ఎలా ఉంది, లుక్ ఎలా ఉంది, స్టేబిలిటీ ఎలా ఉంది అన్నీ మీతో షేర్ చేస్తున్నాను. ప్లాంట్స్ పెంచుకోవడం అంటే కేవలం మొక్కలే కాదు కదండి, వాటిని అందంగా అరేంజ్ చేసుకోవడం కూడా చాలా ముఖ్యం. మన బాల్కనీకి ఒక గ్రీనరీ లుక్ రావాలి, ప్లాంట్స్ కూడా హెల్తీగా ఉండాలి కదా. ఈ దృష్టితోనే నేను ఈరోజు ఈ స్టాండ్స్ తీసుకున్నాను. ఇవి అర్బన్ ప్లాంట్స్లో తీసుకున్నానండి. ప్యాకింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఒక్కో స్టాండ్ను విడివిడిగా బబుల్ ర్యాప్లో ప్యాక్ చేసి పంపారు. ఇన్సైడ్ పార్ట్స్ కూడా ఎక్కడా డ్యామేజ్ లేకుండా, స్క్రాచెస్ కూడా లేకుండా పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయండి. ప్రతి స్టాండ్కి కూడా అవసరమైన బోల్ట్స్, నట్స్ అన్నీ సెట్లోనే ఇచ్చారు. కాబట్టి మనం ఎక్స్ట్రా ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్యాకింగ్ మాత్రం చాలా నీట్గా ఇచ్చారండి. ఇప్పుడు వీటిని సెట్ చేద్దాం. మొదట ఫ్రేమ్ యొక్క బాటమ్ని, లెగ్ని బయటకు తీసుకొని మాన్యువల్లో చూపించిన విధంగా సెట్ చేసుకోవాలి. ఏది ఎక్కడ పెట్టాలో మనకు చాలా క్లియర్గా అర్థమైపోతుందండి. ఫస్ట్ లెగ్స్ని సెట్ చేసేస్తే అయిపోతుంది. మనకు ఈ లెగ్స్ని సెట్ చేసుకోవడానికి బోల్ట్స్ కూడా వాళ్ళే ఇచ్చారు. అలాగే లెగ్స్ తుప్పు పట్టకుండా కావచ్చు, లేదంటే మనకు ఫ్లోర్కి గీతలు పడకుండా కావచ్చు, లెగ్స్కి రబ్బర్లు కూడా ఇచ్చారు. రబ్బర్ గ్రిప్స్ అండి. ఇవి పెట్టడం వల్ల మనకు ఫ్లోర్కి గీతలు పడవు, అలాగే స్టాండ్స్ కూడా చిలుము పట్టవండి. నా దగ్గర అయితే సిరామిక్ పాట్స్ ఉన్నాయి, అలాగే గ్రో బ్యాగ్స్ ఉన్నాయి, మామూలుగా కుండీలు ఉన్నాయి. ఏవి పెట్టినా కూడా చాలా బాగా బ్యాలెన్స్ అవుతున్నాయి. ముఖ్యంగా మనం స్టాండ్స్ అంటే కింద క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది మొక్కల్ని స్టాండ్స్ పై పెట్టుకుంటే అని అనుకుంటాం కదండి. అలా కాదండి. ఇలా కుండీలను స్టాండ్స్ పై పెట్టడం వలన మనకు ఇన్సెక్ట్స్ కూడా తగ్గుతాయండి, క్లీనింగ్ కూడా ఈజీ అవుతుంది. ఇలా పెట్టడం వల్ల మనకు ఒక బెనిఫిట్ ఏంటి అంటే ప్లాంట్స్కి ఎయిర్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుంది. నేల మీద ఉంచామనుకోండి, మనకు అదే పాట్ కింద తడి నిల్వ ఉండిపోయి అక్కడ ఫంగస్ వచ్చే అవకాశం ఉంటుంది కదండి. అలా కాకుండా ఇలా స్టాండ్స్ పై పెట్టాము అంటే పాట్ బాటమ్కి కూడా ఎయిర్ ఫ్లో బాగా జరిగి రూట్స్ అనేవి హెల్తీగా ఉంటాయి. ఫైనల్గా ఓవరాల్ నా ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే ఈ అర్బన్ ప్లాంట్స్లో తీసుకున్న స్టాండ్స్ అయితే బాగున్నాయండి. తక్కువ కాస్ట్లో నా గార్డెన్కి అయితే ఒక కొత్త లుక్ని ఇచ్చాయి. క్వాలిటీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. నాకైతే బాగున్నాయి అనిపించింది. సో మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో షేర్ చేశాను.
4 స్టాండ్స్ వచ్చాయండి. 4 స్టాండ్స్ కలిపి 1600 పడ్డాయి నాకు.
ఇందులో గ్రీన్ కలర్ ఉంది, ప్లస్ వైట్ ఉంది, బ్లాక్ ఉంది. 3 కలర్స్ ఉన్నాయండి. ఒక్కో స్టాండ్ పైన 3 కుండీలు పెట్టుకోవచ్చు. మనం ఎంత వెయిట్ పెట్టినా కూడా బాగున్నాయండి, ఏం బెండ్ అవ్వట్లేదు. సో నేను వాడాను, తర్వాతనే ఈ వీడియో చేస్తున్నాను. రస్ట్ కూడా ఏం పట్టట్లేదండి. ఇప్పటి వరకు అయితే నాకు బాగున్నాయి. నాకు ఇదేం ప్రమోషన్ వీడియో అయితే ఏం కాదండి, నేను కొనుక్కున్నది మీతో షేర్ చేద్దామని, మీకేమన్నా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఈ వీడియో చేశాను. ఇవి అపోలో మెటీరియల్తో చేశారంటండి, కాబట్టి రస్ట్ కూడా పట్టదట. ఇవి హైట్ కూడా బాగా మనకు ఒక జానడు కంటే ఎక్కువ హైటే ఉందండి. సో మనం కింద నీట్గా ఊడ్చుకోవటానికి చీపురు పెట్టి ఈజీగా ఉంటుంది. నేను ముందు కూడా ఏదో అమెజాన్లో ఏమో తీసుకున్నానండి, కానీ వాటికి లెగ్స్ చాలా చిన్నగా ఉన్నాయి. దాని కింద చీపురు పెట్టి ఊడవటానికి కూడా చాలా కష్టంగా ఉంది. అందులో లెగ్స్ కూడా దగ్గర దగ్గరగా ఇచ్చారు. ఇవి అలా కాదండి, ఆ చివర ఈ చివరనే ఇచ్చారు. మనం క్లీన్ చేసుకోవటానికి కూడా చాలా ఈజీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చాయండి. మీకు ఈ వీడియో హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.